Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పొద్దు పొద్దుగానే ఇంకా డ్రమ్ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా వారం పది రోజుల నుంచి నాన్ స్టాప్ ఒకటే తిరిగినైతే వర్షం అయితే పడ్డది కదా. బయటకి ఎక్కడికన్నా పోదామన్నా కానీ కూడా ఇంకా వర్షానికి అయితే పోబుద్ది అయితే కాకపోతుండే, అట్లనైతే పడ్డది వర్షం అయితే. ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. ఇంకా ఎండపులుపు అయితే ఏం రాలేదు, నార్మల్గా ఇంకా వాన మొగులతోటే ఉంది. కానీ వర్షం అయితే తగ్గింది. ఇంకా ఈ వర్షంకి స్లాబ్ నుంచి వచ్చే వాటర్ మొత్తం కూడా ఈ డ్రమ్లో అయితే పడ్డాయి అనమాట. అట్లా పడడంతో మొత్తం నీళ్ళు కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. కిందికి అంతా కూడా మట్టి లెక్కలనైతే పోయిందనమాట. ఇంకా కడుగుదాము అన్నట్టుగానైతే ఇంకా ఈ రోజు అయితే కడిగేస్తున్నా. ఇంతకు ముందుకు ఈ డ్రమ్ అయితే కొంచెం అటు సైడ్ పెట్టుకునేదాన్ని, మన గుమ్మం ముందు కాకుండా కొంచెం పక్కకు పెట్ పెడుతుంటానమాట. ఆ స్లాబ్ నీళ్ళు అనేటివి వచ్చి ఇంకా దీంట్లో డైరెక్ట్గా పడిపోయినాయి. ఇంకా అట్లా అని చెప్పి ఈ వర్షాకాలం పోయేంత వరకు కొంచెం మన గుమ్మం ముందు ఇబ్బంది అయినా సరే ఇంకా ముందే పెట్టుకుందాము అన్నట్టుగానైతే మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ వారం రోజుల నుంచి వర్షం పడడంతో బట్టలు ఏమైనా విండినా కూడా ముక్క వాసన అయితే మరీ ఘోరంగా వచ్చినాయి. ఒకవేళ పిండకుండా ఉన్నా కానీ కూడా ఆ వాసన ఇంకొక లెక్కలు ఉంటుంది. పిండిన తర్వాత ఒకవేళ ఎండకపోతే ఆ వాసన ఇంకో రకంగా ఉంటుంది అనమాట. అసలు నన్ను అడిగితే ఈ వర్షాకాలంలో వర్షం బాగా పడుతుంటే బట్టలు పిండకుండా పక్కకు పెట్టుకోవడమే చాలా బెటరు. మళ్ళీ పిండిన తర్వాత అవి పిండి వేస్ట్, మళ్ళీ ఆ స్మెల్ అనేది ఇంకా ఘోరంగా వస్తుంది అనమాట. పచ్చి బట్టల వాసన వేరే తీరు వస్తుంది. అట్లా మనమే ఇంకా మళ్ళీ వాసనని పెంచుకున్నట్టు అవుతుంది. కాకపోతే ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా సరే ఆ బట్టలు పక్కన పెట్టుకొని తర్వాత మంచి ఎండొచ్చిన రోజే పిండుకోవడమే చాలా బెటరు. ఇంకా మనకు సబ్బు సర్ఫ్ అనేటివి మిగులుతాయి అనమాట. మళ్ళీ ఆ వాసన వస్తే మళ్ళీ మళ్ళీ పిండాల్సి వస్తుంది మనమే.
ఇంకా పొద్దు పొద్దున్నే చేసుకోవాల్సిన పనులు మొత్తం కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. చెర్నీ చెర్నీ వాళ్ళ డాడీ ఇద్దరు కూడా ఇంకెళ్ళిపోయారు. చెర్నీకి అయితే బాక్స్ అయితే కట్టినుంటే బాక్స్లోకి అయితే ఎగ్ రైస్ అయితే చేసిన. ఈ మధ్య కాలంలో ఇంకా చెర్నీ అయితే బాక్స్ అయితే తీసుకోపోతుంది, అప్పుడైతే అస్సలు తీసుకోకపోతుండే. చెర్నీ అయితే ఇప్పుడు థర్డ్ క్లాస్ అనమాట. అసలు థర్డ్ క్లాస్ వరకు బాక్స్ తీసుకోవాలంటే ఏడుస్తుండే అనమాట. ఎందుకంటే ఆమె తినడం చాలా తక్కువ. అయితే ఒకవేళ సరిగా తినకపోతే ఇంకా స్కూల్లో టీచర్ కానీ ఆయమ్మ కానీ తిడతారేమో అన్న భయంతో అయితే ఆమె బాక్స్ అయితే తీసుకోకపోతుండే అనమాట. ఇంకా నేను కూడా వదిలేసిన, ఇంకా స్కూల్ అయితే దగ్గరనే కదా, ఇంకా వచ్చి తినిపోతుంది అన్నట్టుగానైతే అట్లా అని చెప్పి నేను పోయి తినిపిద్దాము అంటేనేమో బాబు చిన్నగా ఉండు కదా, ఇంకా ఈయన తీసుకుపోయి తినిపించాలంటే అటు ఆమెకు తినిపించలేను, ఇటు బాబుని చూసుకోలేను అనమాట. అట్లుంటుంది సిచ్యువేషన్ అయితే. చెర్నీకి బాక్స్ ఎందుకు అలవాటు చేసిన అంటే ఈ మధ్యనైతే ఇంకా మా గల్లీలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. అసలు ఏమైందంటే ఇక్కడ కిరాణా షాప్ అయితే ఉంటుంది కదా, మేము ఉండే ముందు కిరాణా షాప్ అయితే ఉంటుంది అనమాట. అక్కడికి ఒక బాబు ఇంకా ఏదో తీసుకోవడానికి అయితే వచ్చిండనమాట. అయితే మా గల్లీలో ఒక నాలుగైదు కుక్కలు అయితే ఉంటాయి మెయిన్ రోడ్కే అనమాట. నాలుగైదు కుక్కలు ఉంటే ఇంకా బాబు ఏమి కూడా అనలేడు పాపము. అయితే ఆ కుక్కలు అన్నీ కూడా ఒకటేసారి అయితే ఇంకా బాబు వెంబడి పడ్డాయి అనమాట. బాబు అయితే మస్తు సేపటి వరకు అయితే ఏడ్చిండు. ఇంకా పక్కన వాళ్ళు అయితే ఆ కుక్కల్ని ఎలగొట్టడానికి ఎంత ట్రై చేసినా కూడా అవి ఇంకా బాబు వెంబడి అయితే ఉరుకుతా ఉన్నాయన్నమాట. బాబు పాపం మస్తు ఏడ్చుకుంటూనైతే ఉరికిండు. అసలు ఆ సిచ్యువేషన్ మరీ ఘోరం అనమాట. ఒకవేళ ఆ టైంలో ఎవ్వరు కూడా లేకపోయినుంటే ఆ బాబు పరిస్థితి ఏంది, ఇంకా వాళ్ళు వీళ్ళు ఆ కుక్కల్ని ఎలగొట్టడం వల్ల కొంచెం భయపడన్నా కూడా పోయినాయి. కానీ తర్వాత పరిస్థితి ఏంది అని అయితే భయమైంది అనమాట. ఈ మధ్య ఎక్కువ వరకు అయితే అట్లనే జరుగుతున్నాయి. అంతకుముందు కూడా ఒక చిన్న పిల్లెంబడి అయితే వండుండే అనమాట. అయితే కుక్కల్ని అయితే మస్తు వరకు అయితే కొట్టిరు ఈ గల్లీలో ఉన్న వాళ్ళైతే.
మళ్ళీ అట్లా అని చెప్పి ఒక భయం అయితే అయిపోయింది అనమాట. మధ్యాహ్నం టైంలో ఇంకా లంచ్కి వచ్చే టైంలో ఒకవేళ ఆ సిచ్యువేషన్ మళ్ళీ మనకు ఎదురు కావద్దు అన్నట్టుగానైతే అనిపించింది అనమాట. ఇంకా అదే విషయం చర్నీ కూడా చెప్పిన, చర్నీ కూడా చూసిందనమాట. ఇంకా అట్లా జరిగినప్పుడు మళ్ళీ వారం రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షం అయితే పడ్డది కదా, అయితే ఇంకా లంచ్ టైంలో వచ్చేటప్పుడు ఒకవేళ వర్షం పడితే మళ్ళీ తడిచిపోతుంది కదా అని చెప్పి అయితే ఇంకా పాపకైతే అట్లా అయితే అలవాటు అయితే చేసిన ఉంటే కాకరకాయ ఫ్రై చేసుకుందాము అని చెప్పి అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా విసికిన తర్వాత వచ్చిన వాటర్ని అయితే పక్కకు తీసుకొని ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట.
ఇక్కడ నేను
కర్రీ తినడం అయితే చాలా తక్కువ, ఇంకా అంతో ఇంతో ఇంకా ఫ్రై తింటారు కదా అని చెప్పి అయితే ఇంకా ఫ్రై అయితే చేసిన అనమాట. ఓన్లీ మధ్యాహ్నం కోసం మాత్రమే, ఇంకా నైట్కి ఏదైనా చేసుకోవాలి. ఇంకా డ్రమ్ము కడిగేటప్పుడే నేనైతే ఇంకా స్నానం చేసేసుకొని బట్టలు అయితే నానబెట్టేసిన అనమాట. ఇంకా ఇవి ఉతికిన తర్వాత ఇంకా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాలి, కొత్త ఇంటి దగ్గరికి. అక్కడికి అయితే మనకు ఇంకో స్లాబ్ కోసము అని చెప్పి అయితే స్టీల్ అయితే తీసుకొచ్చిరంట. ఆ స్టీల్ ఇంకా మరి ఎక్కడ వేసిర్రు అదంతా కూడా చూసుకోవడం కోసం అని చెప్పి అయితే అక్కడికి వెళ్దాము అని చెప్పి అయితే ఇంకా తొందరగానైతే పనంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. అట్లనే స్టిచ్చింగ్ కూడా కొన్ని ఉన్నాయి, వాటికైతే లైనింగ్లు ఏమీ లేవు, ఇంకా లైనింగ్లు అయితే తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్లు అయితే తొందరగా మ్యాచింగ్ అయితే ఏది దొరికాయి అనమాట. ఒకవేళ కరెక్ట్ మ్యాచింగ్ రావాలి అంటే మాత్రం కంపల్సరీగా మేడ్చలే పోవాలి. మేడ్చలు అంటే ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పోవడము రావడము బాబుతోటి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి అయితే కొంచెం అటు ఇటు అయినా కానీ కూడా ఇంకా తీసుకొచ్చేస్తానమాట. కస్టమర్ వాళ్ళకు కూడా చెప్తా, ఒకవేళ తెచ్చిస్తే మీరే తెచ్చియండి, లేదంటే ఇంకా కరెక్ట్ మ్యాచింగ్ అంటే ఇక్కడ దొరికాయి మరి మీ ఇష్టము అంటే వాళ్ళకు కూడా కొంతమంది సరే పర్లేదు అనుకుంటే మాత్రం వేయించుకుంటారు, లేదు ఖచ్చితంగా మ్యాచింగ్ కావాలి అంటే మాత్రం వాళ్ళు మేడ్చలు వెళ్ళినప్పుడైనా సరే తీసుకొచ్చి అయితే ఇస్తారనమాట.
ఇక్కడ గమనించి
చీర నేను బట్టలు పిండుతుంటేనైతే నీళ్ళన్నీ కూడా నా ముందరికే వస్తున్నాయి అనమాట. కరెక్ట్ హోల్లో నుంచి అయితే స్పీడ్ స్పీడ్గానే అయితే పోతలేవు, కొంచెం స్లోగా పోతాయి అనమాట. అక్కడ డౌన్ ఉండడం వల్ల నీళ్ళన్నీ కూడా వచ్చి ఆడనే ఉంటాయి, బట్టలు పిండడానికి అయితే రాదు, ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. ఇంకొక ఆప్షన్ అయితే లేదు, ఎక్కడ పిండుకోవడానికి అయితే ప్లేస్ అయితే లేదనమాట. ఇట్లా వాటర్ ఇట్లా అనుకుంటూ అయితే ఇంకా బట్టలు అయితే పిండుకోవాల్సి వస్తే వస్తుంది అనమాట. అట్లా అని చెప్పి బాత్రూంలో పిండుదాము అంటే బాత్రూంలో అయితే ప్లేస్ అయితే చాలా తక్కువ ఉంది, పిండడానికి అయితే అస్సలు వీలు కాదు. ఏదైనా ఇంకా కొన్ని రోజులే కదా అని చెప్పి అయితే ఇంకా అడ్జస్ట్ అయ్యుకుంటూ ఉండడమే తప్ప ఇంకా చేసేదైతే ఏం లేదనమాట. అట్లా అని చెప్పి వేరే ఏదైనా రూమ్ చూసుకుందాము అంటే కూడా ఇక్కడనైతే రూమ్లు అయితే తొందరగా దొరకనే దొరకాయి అనమాట. అయితే రీసెంట్గా నేను వన్ మంత్ బ్యాక్ అయితే అడిగినుంటి, ఇంకా అడిగినప్పుడు వాళ్ళు ఉన్నది అని చెప్పిర్రు. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి అడిగేసరికి అయితే ఇంకా నైటే వేరే వాళ్ళు వచ్చేసిరు అని అయితే చెప్పిర్రు అనమాట. ఇంకా అట్లా అయిపోతుంది ఇక్కడ సిచ్యువేషన్ అయితే. రూములు దొరకడం అయితే చాలా కష్టము, ఏం చేస్తాను చెప్పండి, ఇంకా తప్పదు మన ఇల్లు అయ్యేంత వరకు అయితే ఇంకా ఇట్లనే ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇట్లనే ఉండాల్సి వస్తుంది అనమాట. ఇంట్లోనైతే కొంచెం బాబుతోటి అయితే ఇబ్బంది అయితే అవుతుంది. ఇంకా రౌండ్ మెట్లు కదా, ఇంకా పైన ఉండడం, మళ్ళీ పక్కన సైడ్ అయితే గోడనైతే ఉండదన్నమాట. అట్లా గోడ ఉండకపోవడం వల్లనైతే చాలా భయం అవుతుంటుంది, బాబు చిన్నగా ఉండు కదా అని చెప్పి. పాపనైతే పెద్దగా ఉంది కానీ ఇంకా బాబు అయితే చిన్నగా ఉండు, కొంచెము అర్థం చేసుకోడు, ఇంకా పాప ఏదైనా చెప్తే అర్థం చేసుకుంటుంది అన్న భయమే తప్ప ఇక్కడ అంతా కూడా బాగానే ఉంది. మళ్ళీ వాటర్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. వాటర్ సరిగా పోవు, వాటర్ పైకి రావడం కూడా చాలా తక్కువ అనమాట. రోజుకు ఒక డ్రంబడే వస్తాయి అనమాట. ఆ వాటరే ఇంకా వాడుకోవాలి. ఇంకా పైనకి ఎక్కడం అంటే చాలా కష్టం కదా. అంటే నల్ల నీళ్ళే ఇంకా డైరెక్ట్గానైతే పైనకైతే ఎక్కుతాయి అనమాట. ఏ బోర్ మోటరు అట్లాంటివి అయితే ఏమీ పెట్టకుండా ఇంకా నల్ల నీళ్ళతోటే పైనకైతే వస్తుంది అనమాట. మన వెనకాలనే ట్యాంక్ ఉండడంతో అయితే ఇంకా వస్తాయి, కానీ ఈ డ్రమ్ముడు మాత్రమే వస్తాయి. ఆ నీళ్ళనే ఇంకా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఇంకా చేసుకోవడమే అనమాట. మరీ అట్లా అని చెప్పి ఎక్కువ నీళ్ళు కనుక మనం వాడినాం అనుకో ఇంకా నెక్స్ట్ డేకి మనకైతే వాటర్ అయితే ఉండే అనమాట. అసలు సరిపోవు. మనకి ఏమైనా ఎవరైనా వచ్చినప్పుడైనా మనకు అర్జెంటుగా ఏమైనా పిండుకోవాలనుకున్నా కడుక్కోవాలనుకున్నా కూడా వాటర్ అయితే అసలు ఉండే అనమాట. అట్లా అని చెప్పి ఇక్కడ వాటర్ అయితే మేము చూసుకుంటూ అయితే వాడుకుంటూ
కానీ మా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తే మాత్రం ఇంకా నీళ్ళు ఇప్పుడే బెటర్ ఏమో, ఈ మాత్రం అన్నా ఉన్నాయి అన్నట్టుగానైతే అనిపిస్తుంది అనమాట. అప్పుడైతే ఇంకా నీళ్ళు అయితే అస్సలు ఉండకపోతుండే, ఇంటింటికి నల్లనే ఉండకపోతుండే కదా. ఏదో గల్లీకొక నల్ల అన్నట్టుగా జెట్ పంప్ లాగానే అయితే ఉంటుండే అనమాట. ఆ నీళ్ళు కూడా బిందెలు పట్టుకొని పోయి మోసుకొని అయితే తీసుకొని అయితే వస్తుంటిమి. ఒకరికొకరు అయితే ఇంకా బిందెలతోటి అయితే కొట్టుకుంటుండే అనమాట. అట్లుంటుండే ఆ రోజులు అయితే మరీ ఘోరం అనమాట. ఒకవేళ ఆ నల్ల కనుక రాలేదనుకో ఇంకా నీళ్ళు అయితే అసలు ఉండకపోతుండే అనమాట. ఇంకా బిందెలు పట్టుకొని ఇంకా పొలాలు ఉంటే పొలాల దగ్గరికి పోయి బోర్లు ఉంటాయి కదా, ఆ బోర్ వాటర్ అయితే తీసుకొని అయితే వస్తుండే అనమాట. అంత ఇబ్బంది అయితే పడుతుండే. ఇంకా ఆ రోజులతోటి పోల్చుకుంటే ఇంకా ఇప్పటి రోజులే పర్లేదు కదా, నీళ్ళు ఎక్కువ వేస్ట్ చేయడం అయితే నాకు ఇష్టం ఉండదు అనమాట. ఆ రోజులే గుర్తుకొస్తాయి. కొంతమంది ఏమో ఇంకా బకెట్లు బకెట్లు అయితే నీళ్ళు అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు. మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్పాలా, నీళ్ళు ఎక్కువ వరకు ఎంత మనం వేస్ట్ చేస్తే ఇంకా పైసలు కూడా అంతే వేస్ట్ అయిపోతాయంట. ఇంకా నాకైతే పెద్దవాళ్ళు అయితే చెప్పారనమాట ఈ మాట. ఇంకా అట్లా అని చెప్పి అయితే నేనైతే నీళ్ళు అయితే ఎక్కువ వరకు అయితే ఏం వేస్ట్ చేయను. చూడండి, ఇక్కడ బట్టలు పిండిన తర్వాత ఉన్న వాటర్ అయితే ఇట్లా బాత్రూంలో అయితే పోసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అవి సర్పు సర్పు ఉంటాయి కదా మొత్తం కూడా. కొంచెం ఇట్లా మన బాత్రూంలో ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా ఈ వాటర్ పోస్తే ఏంటంటే ఆ స్మెల్ మొత్తం కూడా పోయి మొత్తం మనకు సర్పు స్మెల్లే అయితే వస్తుంది అనమాట. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది అని చెప్పి అయితే చెప్తున్నా.
ఈ మధ్యన అయితే ఇంటి దిక్కు అయితే సరిగా పోతనే లేననమాట. ఇంకా పని అయితే ఆగిపోయింది కదా పైసలు లేక, అట్లా అని చెప్పి ఇంకా అటు సైడ్ అయితే పోతలేదు. ఇంకా మా పాపనైతే మొన్నటి నుంచి అయితే దలుగుతూ ఉందన్నమాట. మమ్మీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంకా చేతికైతే ఆకుమైదాకైతే పెట్టుకుంటుర్రు, నేను కూడా పెట్టుకోవాలనేసి అనుకుంటున్నా. మమ్మీ మన ఇంటి దగ్గరనైతే ఇంకా చెట్టు అయితే ఉంది కదా తెచ్చుకుందాము అని అయితే మొన్న మూడు నాలుగు రోజుల నుంచి అయితే అడుగుతూ ఉంది. కానీ వర్షం పడుతుంది కదా, వర్షంలో పిల్లల్ని తీసుకొని పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి అయితే ఇంకా పోదాం తీ, వర్షం తగ్గిన తర్వాత ఒక రోజు వీలు చూసుకొని అయితే పోదాము అని చెప్పి అయితే అనుకుని ఉంటానన్నమాట. ఇంకా ఈ రోజు అయితే పోదాము అని అయితే అనుకుంటున్నాం. ఇంకా మన దగ్గరకైతే ఇంటి పని కోసము అని చెప్పి అయితే ఇంకా నిన్ననే స్టీల్ అయితే తీసుకొచ్చిరంట. అంటే మనకు ఒక స్లాబ్ అయితే ఆల్రెడీ పడిపోయింది, ఇంకో స్లాబ్ కోసం అని చెప్పి అయితే ఇంకా వాళ్ళైతే చెక్కనైతే కొట్టేసుకురనమాట. ఇంకా స్టీల్ అయితే తీసుకొచ్చిర్రు. సరే చూద్దాము, ఇంకా మా ఆయన చూసిండంట వాళ్ళు ఎక్కడ వేసిర్రు ఏంది అంతా కూడా. ఎందుకంటే పక్కన వాళ్ళు కూడా ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు కదా, ఇంకా వాళ్ళవి మన పక్క పక్కనే ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా అని చెప్పి అయితే పక్కకైతే ఏపీమని అయితే చెప్పినుంటారనమాట. ఇంకా పక్కకైతే వేయించిండంట. ఇంకా చూసుకుందాము అది కూడా అన్నట్టుగానే అయితే పనంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇంకా చూడండి పొద్దున్నే ఆల్రెడీ ఇల్లు అయితే నూకేసిన, మళ్ళీ ఏడంగానో ఇంకా నేను బట్టలు పిండుకునేసరికి ఇంకా చెత్త చూడండి ఎట్లా చేసేసిండో.
ఊకే మా బాబు ఈ మధ్య ఏం చేస్తుండంటే, మా పాప ఆ పింక్ కలర్ చెప్పులు కనిపిస్తున్నాయి కదా, అవి అసలు బయట పెట్టనిస్తలేడు. నేను బయట పెట్టిన ప్రతిసారి తీసుకొచ్చి లోపల పెడుతుండ అనమాట. ఆ చెప్పులను చూస్తే ఆయనకి ఏమనిపిస్తుందో ఏమో అర్థమైతలేదు, కానీ అవి చెప్పులు వేసుకుంటలేడు, చేస్తలేడు. కానీ అవి బయట పెడితే మాత్రం బయట పెట్టనిస్తలేడు. మళ్ళీ కంపల్సరీగా లోపలికైతే తీసుకొచ్చి లోపల పెడుతున్నాడు అనమాట. ఈ మధ్యనే తీసుకుని ఉంటాం అనమాట మా పాపకి అవి అయితే. ఇంకా కొత్తవి అనుకుంటుడో ఏమనుకుంటుండో ఆయనకు నచ్చినాయో ఎట్లనో తెలియదు, కానీ ఆ చెప్పులను మాత్రం అస్సలు బయట పెట్టనిస్తలేడు. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది. కాకపోతే ఇక్కడ పక్కన ఉష్కుండడంతో అయితే ఇంట్లోకైతే ఉష్కనైతే ఎక్కువ వస్తుంది అని చెప్పి అయితే నేనైతే చెప్పులను అయితే తీసేసి ఇంకా మళ్ళీ బయటనైతే వేసేసిన. ఇక్కడ వాటర్ మొత్తం కూడా క్లీన్ చేస్తున్నా చూడండి. అంటే బట్టలు పిండిన తర్వాత ఇంకా వాటర్ అయితే ఉంటాయి కదా, అవి అయితే తొందరగా పోవన్నమాట. ఇంకా అవన్నీ కూడా నూకేసి ఇంకా లైనింగ్లు అయితే తీసుకొద్దాము అన్నట్టుగానైతే పనంతా కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నా. ఇంకా మా ఆయన అయితే ఇందాకనే ఫోన్ అయితే చేసిండు అనమాట, ఇంటి దగ్గరికి పోయొచ్చినవా అని చెప్పి. ఇంకా లేదు పోలేదు, ఇంకా పని కంప్లీట్ అయిన తర్వాత పోతా తీయి అని అయితే చెప్పినుంటే, ఇంకా సరే తీయి నేనైతే పోయినా, ఒకవేళ నీ ఇష్టమో పోతే ఓ లేదంటే లేదు, సాయంత్రం పోదు తీయి అన్నట్టుగానైతే చెప్పిండు అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇక్కడ నేనైతే వాటర్ అయితే నూకేస్తున్నా చూడండి. ఈ వాటర్ ఎంత నూకినా కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా మా పిల్లలు ఈయనే చేయగలుగుతూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్తా ఇక్కడ కడగొద్దు మీరు, కడిగితే వాటర్ తొందరగా పోవు అని చెప్పినా కూడా ఇంకా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏం చేస్తాను చెప్పండి, ఏదైనా కొన్ని రోజులే అని చెప్పి ఇంకా అడ్జస్ట్ కావడమే అంతే, ఇంకా చేసేదైతే ఏం లేదు. నేను ఓరిన వాళ్ళకి కూడా చెప్పిన అనమాట, ఇక్కడ వాటర్ అయితే సరిగా పోతలేవు, చాలా ఇబ్బంది అవుతుంది, ప్రతిసారి నూక్కోవాల్సి వస్తుంది అన్నా కూడా వాళ్ళు చెప్పిన ప్రతిసారి ఇన్నట్టుగా చేస్తారు. ఇంకా సైలెంట్గానే అయితే వదిలిపెట్టేస్తారనమాట. ఇంకా చెప్పి చెప్పి నాకే విరక్తి పుట్టి అయితే ఇంకా వదిలేసిన. ఇక్కడ ఇంకా నైట్ అయితే కొంచెం హెడేక్ రావడంతో అయితే పడుకునేసరికి అయితే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి మా బాబు పడుకునేటప్పుడు జస్ట్ ఇట్లా ఆయన పక్కకు పడుకునే ఇంకా నిద్ర పట్టేసిందంటే ఒక టూ అవర్స్ వరకు అయితే లేవలేదు. ఇంకా తర్వాత ఇప్పుడైతే టైం అయితే ఇంకా ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఫైవ్ థర్టీ అయితే అవుతుంది కదా, ఇంకా ఇంటి దగ్గరికి అయితే పోదాము, ఇంకా రొట్టెలు అయితే చేసి పక్కన పెట్టేసి పోదాము, ఇంటి దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది, వంట చేసుకోవాలంటే కొంచెం కష్టం ఉంటుంది అని చెప్పి అయితే ఇక్కడ వంటనైతే చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన కోసం అని చెప్పి అయితే కంపల్సరీగా నైట్ టైంలో అయితే రొట్టెలే చేస్తా. పొద్దున్నైతే ఇంకా ఆయన కోసము అని చెప్పి అయితే దొడ్డు రవ్వనైతే చేస్తా. ఇంకా నైట్ టైంలో అయితే ఇట్లా రొట్టెలు అయితే చేస్తా. ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే ఇంకా రైస్ అయితే తింటాడు, ఇంకా నైట్ టైంలో తినడు, మార్నింగ్ టైంలో అయితే తినడు. ఆ వంటలు రొట్టెలు కూడా మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మన కొత్తింటి దగ్గరికి అయితే వచ్చేసిన చూడండి. మన కొత్తింటి వెనకాల ఉన్న ఇల్లు పక్కన ఉందన్నమాట ఈ మైదాకు చెట్టు అయితే. ఆషాఢం కదా, మేము లాస్ట్ టైం చూసినప్పుడు అయితే మస్తు మైదాకు అయితే ఉండుండే, మొత్తం కూడా అయిపోయింది చూడండి, తెంపుకొని పోయినట్టురు. అంటే ఇంకా ఆషాఢం కదా, అందరు తెంపుకోతారు కదా, అంతా చిన్న చిన్న ఆకే ఉంది. వద్దు తీ తల్లి అంతా చిన్నగా ఉంది మనకు లేకున్నా పర్లేదు అనేసి నేనంటే మా పాప నాకు కావాల్సిందే మమ్మీ నువ్వు తెంపాల్సిందే అన్నట్టుగానైతే అన్నదనమాట. ఇంకా చేసేది ఏం లేక ఆమె కోసమైనా సరే కొంచెం తెంపుకుందాము అని చెప్పి అయితే ఇక్కడనైతే ఇంకా మైదాకైతే తెంపుతున్నాను అనమాట. ఇక్కడ మా బాబు చూడండి ఆ లోపలికి వెళ్ళిపోవడానికి అయితే ట్రై చేస్తుండు. మొన్నటి వరకు ఇల్లు పని అయినప్పుడు అయితే ఇంకా లోపలనే గేటు తీసి లోపల వదిలేసిన అయితే అక్కడనే ఆడుకుండు. అంటే ఇక్కడ మేము ఇల్లు పని ముందర అవుతుంటే నేను వెనకాల ఒక బిల్డింగ్ పైన నించుంటా కదా, ఇదే ఆ బిల్డింగ్ అనమాట. ఇక్కడ మందారం చెట్టు ఉంది, మైదాకు చెట్టు అయితే ఉంది. ఇంకా పైనకైతే లేదు కదా అని చెప్పి అయితే కిందికి పెద్ద పెద్ద ఆకులు అయితే ఉంది అని చెప్పి అయితే కింద కూర్చొని అయితే కిందికి అయితే తెంపుతున్నా మైదాకైతే.
ఇంకా ఈ మైదాకు తెంపుకున్న తర్వాత చూసిన అనమాట పక్కకు మన రాడ్ ఎక్కడ వేసిరు ఏంది అదంతా కూడా. ఒకప్పుడు మన రాడేసిన ప్లేసులను అయితే మన పక్కన వాళ్ళైతే వేసుకురు అనమాట. ఇంకా వాళ్ళు వేయడంతో అయితే మనదైతే ఇంకా ఇక్కడ సైడ్ ముందరికైతే వేసుకోవాల్సి అయితే వచ్చింది. ఎందుకంటే ఇంకా వాళ్ళది మనది ఒకటే దగ్గర వేస్తే మళ్ళీ వాళ్ళు పనులు వచ్చిన వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ మన దాంట్లోకి వెళ్ళి తీసుకోగల అని చెప్పి అయితే మనోళ్ళు అయితే ఇంకా కొంచెం పక్కకైతే వేయించిండు అనమాట. మా ఆయన అయితే వేయించిండు. ఇంకా అది ఇది మొత్తం కూడా తెంపేసుకున్న తర్వాత అయితే చూసి ఉంటాను అనమాట. రాడు ఎంత వచ్చింది ఏంది అదంతా కూడా చూసుకున్నా. అంటే ఇంకా మనది పాత రాడు కూడా అటు సైడ్ అయితే ఉంది, ఆ బిల్డింగ్ పక్కకైతే ఉంది. అదైతే ఇప్పుడు వర్షాకాలం కదా, గడ్డి ఎక్కువ విరగడంతో అయితే గడ్డిని అయితే లోపలికైతే వెళ్ళిపోయింది అనమాట. మేమైతే వాళ్ళు దానిపైన వేస్తే నేను చెప్పి ఉంటాను అనమాట, అది తొందరగా తీసేయండి, అది మళ్ళీ గడ్డిలో వెళ్ళిపోతే మాకు కష్టం అయితే తీయడానికి అని అయితే చెప్పినుంటే తీసేస్తాము అని అయితే చెప్పారనమాట. ఇంకా మన రాడైతే ఇదనమాట. చూడండి ఇంత రాడైతే వచ్చింది. ఓకేనా, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.